నిన్న శ్రీరామనవమి కదా, మందు తాగినవా?
తాగలే.
మరి ఏం చేసినావు నిన్న?
ఇంట్లో పండుకున్నా.
అంతే, అస్సలు తాగలే మందు.
మంచి పూజ చేసుకుని
పూజ చేసుకుని ఇంటికాడ పండుకున్నావు. ఉగాది నాడు?
ఇంట్లో పండుకున్నా.
ఉగాది నాడు తాగినవాట కదా?
లేదు, తాగలే.
తాగినా అని చెప్తివి మళ్ళా.
తాగి, నైట్ తాగి ఇంటికి వెళ్ళిపోయినా.
ఉగాది నాడు?
నైట్ తాగి ఇంటికి వెళ్ళిపోయినా.
మరి ఉగాది నాడు మందు తాగుతారు ఎవరైనా? ఉగాది అంటే మన కొత్త సంవత్సరం కదా.
తాగాలే, తప్పది. తాగాలే, తాగాలి.
ఆ రోజు మటన్ చికెన్ కూడా తిన్నావా?
తినలే, తినలే.
ఉగాది నాడు మటన్ చికెన్ కూడా తిన్నావా?
తినేసిన.
చికెనా మటనా?
మటన్.
మరి మనం హిందువులం కదా, చికెన్ మటన్ తినొద్దు కదా?
తింటా నేను.
ఉగాది నాడు?
తింటా నేను.
అంటే మనకి ఏ పట్టింపులు లేవన్నమాట అయితే.
లేదు, లేదు.
జస్ట్ మందు తాగాలి, మటన్ తినాలి, చికెన్ తినాలి, ఎంజాయ్ చేయాలి, అంతే. మనకి ఏ పండగలు వద్దు, ఏ పబ్బాలు వద్దు. ఏమంటావు, అంతే కదా?
అంతే మరి.
భూమి మీదకి వచ్చినాం, ఎంజాయ్ చేయాలి.
అంతే. తినాలా?
తాగాలి, ఎంజాయ్ చేయాలి. జీవితం ఏమైనా కానీ, మనిషి ఏమైనా కానీ.
అంతే, భార్య పిల్లలు చూసుకోవాలి.
నువ్వు పండగ పూట కూడా మందు అయిన తర్వాత ఇంకా భార్య పిల్లల్ని ఏం చూసుకుంటావు ఇక?
చూసుకున్నా.
ఎట్లా చూసుకుంటావు నువ్వు?
కూర అంతా పట్టుకొని వాళ్ళకి ఇవ్వకపోతే నేను తింటానా? అంత తింటానా? అంత తింటానా? వాళ్ళకి ఇవ్వకపోతే నేను తింటానా? తప్పు కదా. పిల్లలు.
అంటే ఆ రోజు మీ భార్య పిల్లలు కూడా తిన్నారా ఉగాది నాడు మటన్ చికెన్?
ఇంట్లో అంటించి మొత్తం నేను నాలుగు ముక్కలు తింటా అంతే. తినను. నేను ఎక్కువ తినను.
కానీ పండగ పూట మనం తినొద్దు కదా.
తినాలి, ఏమవుతుంది? ఏమవుతుంది?
అంతే అంటావా? పాపం తగలదా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.